వీడియోనా ఫోటో?
వీడియో.
అదే తర్వాత ఫోటో మాట్లాడేటప్పుడు.
ఇక్కడ చూడు మధు.
వీడు చెప్తామా అది?
క్లాప్స్ కొట్టురే. రెండు నిమిషాలు అట్లనే ఒప్పుకోతోటి ఉండుర్రి.
మున్సిపల్ కార్పొరేషన్ టెన్త్ వార్డులో KURMALGUDA విలేజ్ జన్నారం కాలనీలో ఈరోజు స్కూల్ ఓపెనింగ్ అయింది. కావున ఈ పిల్లలందరికీ, కాలనీవాసులకు శుభ సంతోషం ఈరోజు. కావున ఇది పదహారు పది పదిహేను నుంచి పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇక్కడ పిల్లలు, ఇక్కడ కాలనీ వాళ్ళు వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొన్ని రోజులలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు, అలాగే కలెక్టర్ గారు, డిఈఓ గారు, ఈఓ గారు, అలాగే ఈ మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ KLR గారు, అలాగే స్థానిక మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొద్ది కాలంలోనే ఈ స్కూల్ ఓపెన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క లీడర్కి, ప్రతి ఒక్క ఆఫీసర్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పదహారు సంవత్సరాలు అవుతుంది ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ రెడీ అయ్యి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ ఉన్నా ఇది ఓపెన్ చేయలేకపోయారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొద్ది కాలంలోనే దీన్ని ఓపెన్ చేసి రేవంత్ రెడ్డి గారు పేద పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఇక్కడ నుంచి KURMALGUda, నాదర్గోల్, మల్లాపూర్, బాలాపూర్ విలేజ్లకు ఇక్కడ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మా మేయర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, అలాగే KLR గారు KLR గారు మా ఈ కాలనీకి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఈ పారిజాత నరసింహారెడ్డి గారు దీన్ని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగొద్దని చెప్పేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ కుర్మల్గూడకి ట్రాన్స్పోర్ట్ లేక మల్లాపూర్, నాదర్గుల్కి వెళ్ళుకుంటా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళు ఇది చాలాసార్లు చూసి ఎట్టి పరిస్థితుల్లో మన గవర్నమెంట్లో పేద పిల్లలకి ఇబ్బంది జరగొద్దని ఎట్టి పరిస్థితిలో ఈ కాలనీలోనే స్కూల్ ఓపెన్ కావాలని వాళ్ళు వారు కలెక్టర్ దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి వారు కష్టపడి ఈరోజు ఓపెన్ చేసిన ఓపెన్ చేపించడానికి కృషి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మా కాలనీ వాళ్ళ తరపున, మా తరపున, మా వార్డు తరపున వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులందరికీ thank you.
Municipal పరిధిలో గత పది సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాంచి కూడా మేము స్కూళ్ళకు ఎన్నో లెటర్లు ఇవ్వడం జరిగింది, కానీ ఎవరు కూడా పట్టించుకోలే. గత ఆరు నెలల్లో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అతి త్వరలో మాకు ఇక్కడ స్కూలు శాంక్షన్ చేసడం జరిగింది. ఈ శాంక్షన్ చేయించిన మన పారిజాత నరసింహారెడ్డి గారికి, KLR గారికి, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి, మరి భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ సీఎం గారికి, మరి కలెక్టర్ గారికి, DO గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడికి వచ్చిన స్కూల్ టీచర్లకు మా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. గత పది సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేసినాము, కానీ మా స్కూల్ రాలే. ఇప్పుడు మాకు మా ఐదు నెలలు ఆరు నెలల గవర్నమెంట్ రాగానే మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పేద పిల్లల కోసం ఎన్నో కష్టాలు పడి పడొద్దు, ఇక్కడ ఇక్కడి నుంచి మల్లాపూరు, నాదర్గోలు, మళ్ళా పోతే బాలాపూరు, ఈ ఇక్కడి నుంచి పిల్లలు వెళ్ళడం జరిగింది. ఈ పిల్లలకు ఇప్పుడు మంచి భవిష్యత్తు కల్పించిన మన ప్రియతమ ముఖ్య ముఖ్యమంత్రి గారికి మేము కాలనీవాసం నుంచి ప్రత్యేకంగా స్థానిక ఉన్న మా లీడర్సు ఆనందరెడ్డి గారికి, మధు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు మైనా. నేను గత పది సంవత్సరాల కానుండి ఇక్కడ చూస్తున్న స్కూల్ పిల్లలు వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ జన్నారం కాలనీ వాసులందరూ చిన్న పిల్లలు పది సంవత్సరాల కానుండి చిన్న చిన్న పిల్లలందరూ బస్సులలో నడుచుకుంటూ పిల్లలందరూ పోతుంటే మాకు చాలా బాధ అనిపించేది. మేమందరం కలిసి ఎంత చేసినా కూడా మాకు ఈ పది సంవత్సరాల కానుండి అయితే మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మాకు మమ్మల్ని మేము చేసిన ఈ పనులకి మమ్మల్ని గుర్తించి మమ్మల్ని అందరినీ కూడా వీళ్ళందరూ పారిజాత నరసింహారెడ్డి మేడం వాళ్ళు ఇట్లా అందరూ ఇక్కడ అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు ఎమ్మటే స్కూల్ కూడా రీఓపెన్ చేయడం జరిగింది. దాని గురించి మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. స్కూల్ పిల్లలు కూడా చాలా రెస్పాండ్ అయ్యారు, అందరూ కూడా వచ్చారు. ఈరోజు మొత్తం అడ్మిషన్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇద్దరు టీచర్లను కూడా పంపించడం జరిగింది. స్థానికంగా ఇక్కడ నిలబడి మన మళ్ళీ ఆనంద్ రెడ్డి అన్న, మదన్న, జంపన్న ఇక్కడ వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.